Jagan అరెస్ట్ వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం అంటే ఇప్పుడు ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం మారి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఏం జరిగినా Jagan కలిసి వచ్చే కాలమేనట. ఇప్పుడు అరెస్ట్ చేసినా Jagan కే కలిసి వస్తుంది, ఎన్నికలకు ముందు అరెస్ట్ చేసినా Jagan కే కలిసి వస్తుంది. ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ నడుస్తోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని కనుక ఇప్పుడు అరెస్ట్ చేస్తే మహా అయితే ఎన్ని రోజులు జైల్లో పెట్టగలుగుతారు? ఆయన్ని ఇంతకుముందు యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు Chandrababu నాయుడు గారిని. అంటే కనీసం ఈయన్ని ఒక అరవై రోజులు పెడతారా, లేదంటే ఒక యాభై ఐదు రోజులు పెడతారా? ఈ లోపల బెయిల్ రాకుండా ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి కనుక అరెస్ట్ చేస్తే ఆయన ఆయనకి ఒక ఇంటి ఇప్పుడు కూడా తాజాగా ఈరోజు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడారు, తనను అరెస్ట్ చేయాలని చూస్తున్నారని. ఆయన ప్రిపేర్లో ఆయన ఉంటారు, ఆయనకి ఎలా బెయిల్ తెచ్చుకుంటారు ఏంటి, ఆ లీగల్ టీం ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ కూడా తేలిపోతాయి. గతంలో పదహారు నెలలు జైల్లో ఉండొచ్చారు, ఓకే, అప్పుడు కొత్త ఒక ఒక ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. ఒకసారి సీఎంగా కూడా అయిపోయారు ఈయన, ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించారు ముఖ్యమంత్రి హోదాలో. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి హోదాలో జైలుకి వెళ్తారు ఒకవేళ వెళ్తే, కడప పులివెందుల ఎమ్మెల్యేగా కూడా వెళ్తారు. కానీ ఎన్ని రోజులు ఉంటారు? అయితే దీనివల్ల ఇప్పుడు ఒక నెల రోజులు పెట్టినా రెండు నెలలు పెట్టినా ఇంకా ఎన్నికలకి నాలుగేళ్ల సమయం ఉంది. ఈ నాలుగేళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేసాడు, లిక్కర్ స్కామ్లో కోట్లు మింగేశాడు, తినేశాడని చెప్పి జనాలు జనం అదే మైండ్ సెట్తో ఉంటారా? అప్పుడు Jagan ని గద్దె దించేయడానికి ఇప్పటి నుంచి ఆలోచించుకుంటారు. ఇప్పుడు అరెస్ట్ చేస్తే కనుక జనాలు అప్పుడు మర్చిపోతారు ఈ విషయాన్ని అనేది. ఎన్నికలకు ముందు అరెస్ట్ చేసిన Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆయనకు వచ్చిన సింపతి ఏంటో చూశారు, ఆయన అధికారంలోకి వచ్చారు. సో ఇప్పుడు అలాగని దగ్గరలో అరెస్ట్ చేస్తే అది సింపతిగా మారుతుంది, ఇప్పుడు అరెస్ట్ చేస్తే జనాలు మర్చిపోతారు. అంటే ఏం జరిగినా లాభమే జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతం. అంటే ఒక రకంగా అరెస్ట్ అనేది కలిసి వచ్చే కాలంగా మారుద్దా, మార్చుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? అరెస్ట్ అయితే కానీ తెలీదు.